36వ అధ్యాయం. సిద్ధయోగి శ్రీగురుని లీలలు ఇంకా ఇలా చెప్పసాగారు. గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడుండేవాడు. అతడు తనకున్నంతలోనే తృప్తిగా జీవిస్తుండేవాడు. ఎవ్వరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు. అతడు ఎంతో నిష్ఠతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తుండేవాడు. ఒకనాడు ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపతి సహితంగా భోజనానికి ఆహ్వానించాడు. ఈ పేద బ్రాహ్మణుని భార్య ఆ సమారాధనకు వెళ్దామని, భోజనంతో పాటు దక్షిణ, కొత్త వస్త్రాలు లభిస్తాయని తన భర్తను కోరింది. అలా వెళ్ళటం తన నియమాలకు విరుద్ధమని చెప్పి అతడు అందుకొప్పుకోలేదు. ఆమె తన భర్త యొక్క నియమనిష్టలకు విసుగెత్తి శ్రీగురుని వద్ద మొరపెట్టుకుంది. తన భర్తను ఎలాగైనా సమారాధనకు వెళ్లేలా చేయమని కోరింది. శ్రీ నృసింహ సరస్వతి నవ్వి, ద్విజోత్తమ, నా మాట విని ఈరోజు సమారాధనకు వెళ్ళు అన్నారు. అందుకతడు, స్వామీ, మీ ఆజ్ఞ నాకు శిరోధార్యము, అలాగే వెళ్తాను అని తన భార్యతో కలిసి సమారాధనకు వెళ్ళాడు. ఆనాడు అతడు జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తిన భోజనానికి కూర్చున్నాడు. అందరూ భోజనానికి కూర్చోగానే ఆ దంపతులిద్దరికీ అక్కడ తమ విస్తళ్లలోనూ మరికొందరి విస్తళ్లలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క, ఒక పంది తాకి అపవిత్రం చేసినట్టు దర్శనమయ్యింది. ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దడిలోంచి దూరి వచ్చి అన్నపు రాశిని ముట్టుకుంది. వెంటనే ఒకరు దాన్ని తరిమేసి వడ్డన కొనసాగిస్తున్నారు. అది చూసి ఆమె కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరికీ ఆ విషయం చెప్పి రాద్ధాంతం చేసింది. ఆమె భర్త తల బాదుకుని అక్కడి నుండి బయటికి వచ్చి ఆమెను తీసుకుని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు. శ్రీగురుడు ఆమెతో, ఏమమ్మా, పరాన్న సుఖం అనుభవించావా అని నవ్వారు. ఆమె సిగ్గుతో తల వంచుకుని, స్వామీ, నా బుద్ధిహీనత వల్ల ఈ కుక్కకూటికి ఆశపడ్డాను. నా భర్త నిష్టకు భంగం కలిగించాను. నన్ను క్షమించండి అనింది. శ్రీగురుడు ఆ బ్రాహ్మణుని వైపు తిరిగి, నీ నియమానికి ఏ భంగం కలగలేదు, చింతించకు. ఎప్పుడైనా దేవపితృ కార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానికి ఆటంకం ఏర్పడినప్పుడు దాన్ని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువల్ల ఎట్టి దోషమూ ఉండదు అని చెప్పారు. అప్పుడా విప్రుడు, స్వామీ, ఎలాంటి భోజనం చేయవచ్చు, ఎలాంటిది చేయకూడదో దయచేసి వివరించండి అని కోరాడు. శ్రీగురుడు ఇలా చెప్పసాగాడు. గురువులు, మేనమామలు, అత్తమామలు, తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు.
చెడు పాత్రత కలిగిన వారి ఇంట, దొంగల ఇంట, తల్లిదండ్రులను ఆడవారిని హింసించేవారి ఇంట, శుచిత్వము సదాచారము లేని వారింట, క్రౌర్యము దుష్టత్వము కలిగిన వారి ఇంట, మోసము అన్యాయము గావించేవారి ఇంట, డాంబికుల ఇంట, భగవంతుని ఆరాధన లేని వారి ఇంట, స్వధర్మమును వీడిన వారి ఇంట, సాధు సజ్జనులను పోషించని వారి ఇంట తినరాదు. ఇటువంటి వారి ఇళ్లల్లో తిన్నవారు వారి పాపకర్మను కూడా పంచుకుంటారు. అమావాస్యలో పరుల ఇంట భుజించరాదు. గ్రహణ సమయంలో పుణ్యతీర్థాలలో దానాలు తీసుకునరాదు. స్వధర్మాన్ని పాటించేవారికి దైన్యమెన్నటికీ రాదు అన్నాడు శ్రీగురుడు. అప్పుడా విప్రుడు నమస్కరించి, స్వామీ, స్వధర్మమంటే ఏంటో వివరించండి అని ప్రార్థించాడు. స్వామి ఇలా చెప్పారు. నాయనా, స్వధర్మమనగా ఒకరు తమ స్వభావ సిద్ధమైన ధర్మాన్ని పాటించడం. ప్రతి ఒక్కరూ తమ శక్తియుక్తులను అనుసరించి తాము ఉన్న స్థితులకు పరిస్థితులకు అనుగుణంగా జీవించాలి. ఆయా కాల నియమాలను అనుసరించాలి. ఒక వ్యక్తిగా సమాజం పట్ల తన ధర్మాన్ని, కుటుంబంలో తాను వేసే రకరకాల పాత్రల యొక్క ధర్మాలని, ఉద్యోగ ధర్మాన్ని, స్నేహ ధర్మాన్ని, ఇలా తాను పాల్గొనే అన్ని ధర్మాల్లోనూ సామరస్యత, నిస్వార్థత, ప్రేమ, త్యాగం వంటి విలువలను నింపి తనకు ఇతరులకు మేలు జరిగే విధంగా జీవించడమే స్వధర్మం యొక్క మూల సిద్ధాంతం. బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేవడం మంచిది. భక్తితో త్రిమూర్తులను, ఋషులను, కులదేవతలను, గురువులను, పెద్దలను స్మరించుకోవాలి. భూమాతకు ప్రణమిల్లాలి. సూర్యభగవానునికి నమస్కరించాలి. కాలకృత్యాలు తీర్చుకున్నాక నదీ స్నానంతో శరీరాన్ని శుభ్రపరుచుకుని కొద్దిసేపు యోగము, ధ్యానము వంటి అభ్యాసాలతో మనసును శుద్ధి చేసుకోవాలి. తమ దినచర్యలో భాగంగా గ్రంథపఠనము, శ్లోకాలను నెమరు వేసుకోవడం, ఇంకా పరోపకారార్థం కర్మలను ఆచరిస్తూ ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.